ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక సాధారణ రైతు ఉండేవాడు. డబ్బు లేదు, పేరు లేదు, పరిచయాలు లేవు. కానీ అతనికి ఒక లక్ష్యం మాత్రమే ఉంది. తన కుటుంబాన్ని గౌరవంగా నిలబెట్టాలి. రోజూ ఉదయం సూర్యుడు రావడానికి ముందే లేచేవాడు. పొలానికి వెళ్ళి ఎండలో కాలిపోయేవాడు. వర్షం వస్తే తడిచేవాడు. ఎవరూ అతన్ని ప్రశంసించేవాళ్ళు కాదు. ఎవరూ అతని కష్టాన్ని చూడలేదు. గ్రామంలో కొంతమంది ఉండేవాళ్ళు. వాళ్ళు రోజంతా మాట్లాడేవాళ్ళు. మనకి అవకాశం లేదు, ఈ దేశంలో కష్టం చేసిన వాడికి విలువ లేదు, పేదవాడిగా పుట్టాం, పేదవాడిగానే చస్తాం. ఇలా రోజు మాటలు మాత్రమే. కానీ రామయ్య మాటలు చెప్పలేదు. అలా అని ఎవరిని నిందించలేదు, తన పరిస్థితిని తిట్టలేదు. అతను నిశ్శబ్దంగా పనిచేశాడు. అతని కొడుకు చదువుకు డబ్బులు సరిపోకపోయినా రామయ్య రాత్రి పగలు పనులు చేశాడు. పంట సరిగ్గా పండకపోయినా, అప్పులు పెరిగినా అతను వెనక్కి తగ్గలేదు. చాలాసార్లు అతని భార్య అడిగింది, ఇంత కష్టపడుతున్నా ఫలితం ఎక్కడా? రామయ్య ఒకటే చెప్పాడు, మనం పని మన చేతిలో ఉంది, ఫలితం దేవుడి చేతిలో ఉంది. సంవత్సరాలు గడిచాయి. అదే గ్రామంలో ఒకరోజు పెద్ద కార్యక్రమం జరిగింది. ఒక పెద్ద ఉద్యోగి వచ్చాడు. అతనెవరో కాదు, రామయ్య కొడుకు. అందరూ ఆశ్చర్యపోయారు. నిన్నటి వరకు పేద రైతు అనుకున్న మనిషి ఈరోజు గర్వంగా నిలబడ్డాడు. అప్పుడు గ్రామస్తులు గుర్తు చేసుకున్నారు, రామయ్య ఎప్పుడూ మాట్లాడలేదు, కానీ ఆగలేదు. ఎప్పుడూ గొప్పలు చెప్పలేదు, కానీ చేతులు ఆపలేదు. దీన్ని బట్టి శబ్దం చేసేవాళ్ళు ఎక్కువ, నిజంగా మార్పు తెచ్చేవాళ్ళు నిశ్శబ్దంగా ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.